పడటానికి, విశాలపరచబడటానికి కృప దయచేయండి. అద్భుత కార్యాలు జరిగించండి. ప్రతి అవస్థ కూడా నీ నామంలో తీర్చబడును కాక, ఆకాశ ద్వారములు తెరవబడును కాక, ఆర్థిక ద్వారములు తెరవబడును కాక, పరలోకం మహా మంచి గొప్ప సన్నిధి తెరవబడును కాక, అంధకారంలో ఉన్న మరుగంధంలో నిలిచిబడును కాక, ఇతర తలుపు ఎరగొట్టబడును కాక, ప్రతి పాపాత్ముడు అవినీతి పరుడు సొమ్ము ధనము స్థిరాస్తులు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఒళ్ళో పోయుదు కాక, ప్రధాన శక్తి వచ్చి సాగిలపడే కృప అనుగ్రహించి గొప్ప కార్యాలు అద్భుత కార్యాలు జరిగించమని, వందల మంది వేల మంది రక్షణ పొందే కృప అనుగ్రహించబడును గాక.
హల్లెలూయా.
పేతురు ఇంకా మాట్లాడుతుండగా దేవుని శక్తి మహిమ అందరి మీదకి ఎలాగూ దిగివచ్చినాయో, నీ పరిశుద్ధాత్మ అగ్ని శక్తి, అగ్ని బలము, అగ్ని సన్నిధి, అగ్ని మహిమ, అగ్ని ప్రత్యక్ష, అగ్ని దర్శనంతో నీవే నింపి గొప్ప కార్యాలు అద్భుత కార్యాలు జరిగించమని, ప్రతి ఒక్కటి దుష్ట అంధకార శక్తులతో బాధించబడే వాళ్ళని విడుదల చేసే కృప, స్వస్థపరిచే కృప, చనిపోయిన వాళ్ళని లేపే కృప అనుగ్రహించి నీ నామానికి గొప్ప మహిమ ఘనత ప్రభావం నీవే తెచ్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు సర్వశక్తుడైన మహామహిమ కలిగిన నామంలో ప్రార్థన చేసి పొంది ఉన్నాము తండ్రి.
ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం.
రండి రండి.
ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. రక్తమే, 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 యేసు రక్తమే, రక్తమే జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. హల్లెలూయా.
దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు నాయన మీరు చక్కగా క్రమంగా జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, ఇదిగో ప్రభువా, జెండా ఎగరవేయబోతూ ఉండగా విజయోత్సాహంగా ఈ ప్రార్థనలు, ఈ సభలు జరుగునుగాక, అద్భుతములు జరుగునుగాక. ఆనాడు బెతెస్దా కోనేటి వద్ద నాయనా దేవుని దూత ఎప్పుడైతే నీళ్లను అల్లాడించినప్పుడు ఎవడైతే మొట్టమొదటిగా పడ్డాడో వాడు స్వస్థత పొందినట్లుగా ఈ స్థలములో సభల్లోకి ఎవరైతే అడుగు పెడుతున్నారో వారందరికీ స్వస్థత కలుగునుగాక, వారందరూ బాగుపడునుగాక, వారందరికీ మేలు కలుగునుగాక. నాయనా, నీ నామానికి మహిమకరంగా సభలను విజయోత్సాహంగా జరిగించి ఈ మహాసభలు నీకు మహానందంగా మాకు మహా ఆశీర్వాదకరంగా జరిగించమని, నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొని పొందుకున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
అలాగే అమ్మగారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలయ్యా. వేస్తుండగా తోడుగా ఉండు ప్రభువా. విజయవంతంగా అయ్యా, జయకరంగా ఈ యొక్క పరిశుద్ధ అగ్ని పండుగలు మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. రూదల రబౌరి కరంద రబరాషియా, ప్రతి ఒక్కరిని కూడా మీరు తాకుచున్నందుకు స్తోత్రాలు. గ్రౌండ్ పట్టజాలంతా విస్తారమైన ప్రజలు మీరు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. నీ బలమైన ఆత్మ కార్యాలు మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. రూకరందరబరాసియా, ప్రతి అంధకార దురాత్మ చీకటి కార్యాలు, ప్రతి ఆటంకపరిచే కార్యాలు నజరేయుడైన యేసు నామములో గద్దిస్తున్నాను ప్రభువా. అయ్యా నీకు స్తోత్రాలు. ప్రతి పనిని కూడా మీరు చక్కగా సమకూర్చి జరిగిస్తున్నందుకు స్తోత్రాలు అయ్యా. దేవా, ఎంతో మంది ప్రభువా రక్షణ పొందాలి ప్రభువా, నీకు స్తోత్రాలు అయ్యా. ఆయా ప్రాంతాల నుండి, జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి, దేశాల నుండి, పట్టణాల నుండి ఈ సంవత్సరపు సభలు అత్యంత దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, జయకరముగా, విజయవంతంగా మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు. వస్తున్న దైవ సేవకులు కూడా అభిషేకముతో నింపి వాడుకుంటున్నందుకు స్తోత్రాలయ్యా. నీ బలమైన ఆత్మ కార్యాలు మీరు చేస్తున్నందుకు స్తోత్రాలయ్యా. అభిషక్తులని దాసులు కూడా మీరు బలపరిచి వాడుకుంటున్నందుకు స్తోత్రాలు. ఈ సందర్భంగా వచ్చిన దైవ సేవకుల్ని, విశ్వాసులందరినీ కూడా చూడయ్యా, నీకు స్తోత్రాలు. ఈ గ్రౌండ్ మీరు పరిశుద్ధపరుస్తున్నందుకు స్తోత్రాలు. ప్రతి అంగుళం మీద నీ రక్తాన్ని ఇక్కడ ప్రోక్షింపచ్చి నీ సన్నిధి తోడుగా ఉంచాయి. ఇక్కడకు చేరిన నీ బిడ్డలందరి మీద కూడా నీ ఆత్మ నుంచి మహిమ పొందమని, ముందున్న సభలు మహిమకరముగా మీరు జరిగించి నీ ఘననామానికే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఎంత రమ్యములు నాయన, నీ ఆవరణములను చూడాలని మా హృదయం ఎంతో ఆశతో తేరి చూస్తా ఉంది నాయన.
ఆమేన్.
ఇక్కడికి వేలాది మంది ప్రవాహంలాగా ప్రజలు వచ్చుదురుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్ముడు బహు బలంగా నీ భక్తుల్ని వాడుకొనుగాక.
ఆమేన్.
ఈ సభల ప్రతి అవసరం ఆనాడు ఇజ్రాయేలు ప్రయాణంలో మన్నాను పంపించినట్లు మీరు పంపించుదురుగాక.
ఆమేన్.
పూరేళ్లను పంపినట్టు మీరు పంపుదురుగాక.
ఆమేన్.
మంచినీటి జలములు చెకుముకి రాతిలోండి పంపినట్టు మీరు పంపుదురుగాక.
ఆమేన్.
ఆత్మీయ ఆహారము దొరుకునుగాక.
ఆమేన్.
భౌతికమైన ఆహారము దొరుకునుగాక.
ఆమేన్.
ఆశ్చర్యకరమైన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్వస్థత కార్యాలు జరుగునుగాక.
ఆమేన్.
దయ్యములు పారిపోవునుగాక.
ఆమేన్.
చీకటి శక్తుల మీద విజయం కలుగునుగాక.
ఆమేన్.
అనేకులు చీకటిలో ఉండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చుదురుగాక.
ఆమేన్.
నిత్య జీవం అనే పంట కోయుదురుగాక.
ఆమేన్.
ఈ సభలకు దూరం నుండి విమానాలు ఎక్కి, రైళ్ళు ఎక్కి, కార్లు ఎక్కి, నానా నానా వాహనాల్లో వచ్చే వాళ్ళందరికీ రాకపోకల్లో వారికి నీ తోడుండునుగాక.
ఆమేన్.
నీ సన్నిధి నీ ప్రజలందరిలో ఐక్యమత్యం కలుగునుగాక, ప్రేమ కలుగునుగాక, అనేకులలో దాతృత్వం కలిగిన హృదయం వచ్చునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఈ రోజు నుంచి నాయన ఈ కోటేశ్వరరావు గారు పని మొదలెట్టాడు, ఆయన్ని కూడా ఆశీర్వదించండి నాయన. ఇంకా ఎవరైతే ఈ పనిలో పాలిభాగస్తులై వాల్ పోస్టర్లు, ఫ్లెక్సీలు వేయడం కానీ, గ్రౌండ్ శుభ్రం చేయడం కానీ, ఈ సభలకి భోజన వసతులు చూడడం కానీ, అనౌన్స్మెంట్ కానీ, ఏ ఏ పనుల్లో పాలిభాగస్తులు వాళ్ళందరి మీదకి నీ ఆత్మాభిషేకం వచ్చును గాక.
ఆమేన్.
దేని సమయంలో అది క్రమముగా మర్యాదగా మీకే మహికరంగా జరుగును గాక.
ఆమేన్.
నీ నామం ఇక్కడ పరిశుద్ధపరచబడును గాక.
ఆమేన్.
నీ రాజ్యము బలముగా దిగవచ్చును గాక.
ఆమేన్.
పరలోకంలో నెరవేరుతున్నట్టే నీ చిత్తం ఇక్కడ నెరవేరును గాక.
ఆమేన్. ఆమేన్.
యేసు నామములో స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the Lord. ఇది
పైకి లాగాలి. పైకి లాగిన తర్వాత ఇది ఓపెన్ అవుతుంది.
రైట్.
ఫస్ట్ పైకి లాగాలి.
పాట పాడు డేవిడ్.
మా ప్రేమ వైద్యుడా ప్రాణనాథుడా, నీతితోను నీ
ప్రాణనాథుడా నీ హస్తము చాపుము దేవా.
మా ప్రేమ వైద్యుడా ప్రాణనాథుడా.
తండ్రి అయిన దేవుని నామంలో, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో, పరిశుద్ధాత్మ నామములో 2025 సంవత్సరపు సభల కొరకై జయ జెండా ఎగరవేయుచున్నాము. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక.
ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఆదరణ సమాధానం మీ అందరికి, మనందరికి తోడై ఉండి వర్ధిల్ల చేయును గాక.
ఆమేన్.
ఆమేన్.